అనుకున్నాను ఈవెంట్ పెడితే, కానీ పెట్టలేదు, దుబాయ్ పోయింది. మళ్ళీ రెండు మూడు రోజుల్లో వచ్చిన తర్వాత ఈవెంట్ పెడతారట, చూడాలి. అలా ఆయన గారు ఫోన్ ఎత్తారు.
కానీ హౌస్‌లో మాటలు తప్ప గేమ్ అయితే ఏం ఆడలేదు అని అంటున్నారు.
ఫోన్
దాని గురించి ఏమంటారు?
అరే ఫోన్ అటు తిప్పురా.
ఎవరు?
సోనియా మాటలు తప్ప గేమ్‌లో ఎఫర్ట్స్ ఏమీ పెట్టలేదు అని అంటున్నారు. దాని గురించి
సోనియా గేమ్ ఆడక్కర్లా, జస్ట్ హౌస్లో ఉంటే చాలు మాకు. ఆమె ఆడక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు, మాట్లాడక్కర్లేదు, రెస్ట్ తీసుకోమని చాలు. ఆమె ఉంటే అదొక కళ సీజన్ ఎయిట్కి. సీజన్ ఎయిట్ ఇప్పుడు దాకా జనాలు చూశారు అంటే సోనియా వల్లే చూశారు.
బిగ్ బాస్ అంటే రెస్ట్ తీసుకోవడం, కూర్చోవడం, ఉండడం కాదు.
అది అది వాళ్ళ ఇష్టం. అది ఆడిందా ఆడలేదా అంటే మీరేమన్నారు, ఎందుకు డల్గా ఉంది ఆడతలేదు అంటే, ఆమె ఆడినా ఆడకపోయినా సరే మాకు ఆమె ఉంటే ఆనందం అది అంతే.
వాడు పెట్టలే.
మేము ఫస్ట్ నుంచి కూడా ఆమె కళ్ళకి ఆ స్మైల్కి ఫిదా మేము. అది సోనియాకి.
అంటే మరి తన వల్ల మిగతా వాళ్ళ గేమ్ కూడా స్పాయిల్ అవుతుందని అంటున్నారు కదా!
అది వాళ్ళ మైండ్ సెట్ బట్టి ఉంటుంది. ఇప్పుడు ఒక అమ్మాయి వెళ్తుంది, మనం చూసామనుకో చూడాలనిపిస్తే చూస్తాం, లేదంటే కళ్ళు కింద పెట్టుకుంటే కనపడదు కదా. ఎవరు ఆనందం వాళ్ళది చెప్పలేం కదా.
ఆ! మణికంఠ మణికంఠ వచ్చేసేసి ఆ మాటలు మారుస్తున్నాడుగా, మీకేమనిపిస్తుంది?
పోలరా అది ఏమంటారు, పోలరా అది అంటారు, నాకు వర్డ్ గుర్తురాట్లా. అట్లా అట్లా
ఏది మన మో- మోసం లాగానా?
ఏంటిది నువ్వేమన్నావురా, మాసం అన్నావా మోసం అన్నావా అర్థం కాలేదు. అంటే సింపతి ఫామ్ చేస్తున్నాడు, ఆ సింపతి పనిచేయదు. అది సీజన్ సెవెన్తో అయిపోయింది. సో ఇలాంటి చేస్తే మళ్ళీ రచ్చ రచ్చ అయిపోద్ది సీజన్ ఎయిట్ కూడా. అది
ఇప్పటి వరకు ఉన్న కంటెస్టెంట్‌లో ఎవరు స్ట్రాంగ్ అనుకుంటున్నారు? ఎవరు వీక్ అనుకుంటున్నారు?
వీక్ అంటే నిఖిల్ అనుకున్నా, స్ట్రాంగ్ అంటే సోనియా అనుకున్నా, సోనియా బయటకు వచ్చేసింది. నెక్స్ట్ ఇంకా ఎవరా ఏంటని చూడాలి. అది
ఒకవేళ ఇప్పుడు సోనియా వెళ్ళిపోయింది కదా, నిఖిల్ గేమ్ మంచిగా ఆడతాడంటావా? లేకపోతే ఆహ్, ఎఫెక్ట్ అయిపోతాడంటావా?
ఆడతాడు, ఎందుకు ఆడ్డు? యాక్చువల్గా సోనియాని పంపించడానికే మైండ్లో పెట్టుకొని అలా చేసాడు టార్గెట్గా.
హ్మ్.
సో ఇప్పుడు బాగానే ఆడతాడు.
ఓకే అన్న.
ఇంకా.